హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంట్లో మసాలా కారం ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. తయారు చేసుకునే విధానం, ఫస్ట్ నేనైతే ఫైవ్ కేజీస్ కారం తయారు చేసుకోవాలి అనుకుంటున్నాను. దీనికోసం బాగా ఆరబెట్టిన మిరపకాయలు మూడు కేజీలు క్లీన్ చేసి పెట్టుకోవాలి. దీనికి సరిపడా కేజీ పసుపు తీసుకోవాలి. బాగా ఎండబెట్టుకోవాలి పసుపుని. మూడు కేజీల మిరపకాయలకు సరిపడే విధంగా మసాలా సామాన్లు, హండ్రెడ్ గ్రామ్స్ యాలకులు, హండ్రెడ్ గ్రామ్స్ లవంగాలు, అన్సీ పువ్వు హండ్రెడ్ గ్రామ్స్, మారుతి మొగ్గ హండ్రెడ్ గ్రామ్స్, దాల్చిన చెక్క హండ్రెడ్ గ్రామ్స్, మిరియాలు హండ్రెడ్ గ్రామ్స్, జాపత్రి హండ్రెడ్ గ్రామ్స్, ధనియాలు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, జీలకర్ర ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించుకొని ఇప్పుడైతే కళాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఉంచుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు కారం కూడా నిల్వ ఉంటుంది, వేగంగా పాడవదు. ఇప్పుడైతే మనం ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకుందాం. మనము ఫ్రై చేసుకునేటప్పుడు డీప్గా మాడిపోకుండా చూసుకోవాలి. అలాగని డీప్గా చేసుకోకూడదు, అలా అని లైట్గా చేసుకోకూడదు. మిడిల్గా అయితే ఫ్రై చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవడం వల్ల కారం బాగుంటుంది. బయట కారం కొనుక్కునే కన్నా మన ఇంట్లో తయారు చేసుకునే కారం వాడుకుంటే కర్రీస్ బాగుంటాయి, హెల్దీగా కూడా ఉంటాము. చాలామంది ఎక్కువ మసాలా వేసుకోకుండా తక్కువ ఐటమ్స్ అంటే మసాలా సామాన్లు తక్కువ వేసుకుంటారు. అలా కూడా చేసుకోవచ్చు. చాలామంది షుగరు, బీపీ ఉన్న వాళ్ళు కారం మసాలాలు డాక్టర్ గారు చెప్తూ ఉంటారు కదా, మసాలాలు తక్కువ తినండి అని. అలాంటి వాళ్ళు కూడా మనకి నచ్చినట్టు, మనకు స్పైసీ కావాలంటే స్పైసీ చేసుకోవచ్చు, లైట్ కావాలంటే లైట్ చేసుకోవచ్చు, మన ఇష్టమే. చాలామంది స్పైసీగా చేసుకుంటారు, కొంతమంది లైట్గా కూడా ఇంగ్రీడియంట్స్ అనేవి తగ్గించుకొని వేసుకోవచ్చు, అది మన ఇష్టము. మసాలా కారం తయారు చేసుకోవడం వల్ల ఏ కూరలో కానీ, బిర్యానీలో కానీ, ఫిష్లో కానీ, చికెన్లో కానీ, వెజ్లో కానీ, నాన్ వెజ్లో కానీ, ఏ వంటలో అయినా మసాలాలు ప్రిపేర్ చేసుకోకుండా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకున్నాక అన్ని ఐటమ్స్ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారాక ఒక డబ్బాలోని వేసుకొని అన్ని ఐటమ్స్ని మిక్స్ చేసుకోవాలి. చేసు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఎండబెట్టుకున్న మిరపకాయలు, పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా డబ్బాలో మిక్స్ చేసుకొని మనమైతే ఇప్పుడు పిండి మిల్లుకి వెళ్ళి పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న కారాన్ని ఒక మంచి డబ్బాలో గాలి వెళ్లకుండా స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల కారం అనేది నిల్వ ఉంటుంది. రెడీ టు మసాలా కారం. కలర్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే share and like and subscribe.